అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండో దఫా పాలనలో అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఖర్చుల భారాన్ని తగ్గించుకునేందుకు తన ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ నేతృత్వంలోని డోజ్ విభాగానికి మరిన్ని అధికారాలు కట్టబెట్టారు. ఈ మేరకు ఓవల్ కార్యాలయంలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై తాజాగా ట్రంప్ సంతకం చేశారు. ఈ నిర్ణయంతో అమెరికా ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఉద్యోగాల కోతలు ఉండనున్నాయి. తద్వారా లక్ష కోట్ల డాలర్ల వరకు పొదుపు చేయొచ్చని ట్రంప్ భావిస్తున్నారు.
ప్రపంచ కుబేరుడు, రిపబ్లికన్ ప్రభుత్వం అగ్ర సలహాదారు ఎలాన్ మస్క్ నేతృత్వంలోని department of government efficiency DOGE విభాగానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరిన్ని అధికారాలు కట్టబెట్టారు. ఈ మేరకు శ్వేతసౌధంలోని ఓవల్ కార్యాలయంలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ సంతకం చేశారు. అమెరికా ఏజెన్సీలు ఉద్యోగాల్లో కోతలు పెట్టేందుకు ప్రణాళికలు చేసుకోవాలని ట్రంప్ ఆదేశించారు. ఇందుకోసం ఎలాన్ మస్క్ తో పనిచేయాలని ఏజెన్సీలకు సూచించారు. డోజ్ సహకారం, సంప్రదింపుల తర్వాతే ఉద్యోగుల తొలగింపు, నియామకాలపై నిర్ణయం తీసుకోవాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. తొలగించగల ప్రభుత్వ ఉద్యోగులను పూర్తిగా తొలగించగల విధులను గుర్తించాలని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో సూచించారు. మరోవైపు డోజ్ పనితీరును ట్రంప్ ప్రశంసించారు. దావాలను పట్టించుకోకుండా డోజ్ను ముందుకు తీసుకెళ్లాలని మస్క్కు సూచించారు. Law enforcement, national security, immigration విభాగాలకు ఉద్యోగాల కోతల జాబితా నుంచి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ట్రంప్ మినహాయింపునిచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ట్రంప్ సంతకం చేసే ముందు ఎలాన్ మస్క్ ఆయన పక్కనే ఉన్నారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే పేరుతో ఉన్న క్యాప్ను ఆయన ధరించారు. మస్క్ తో పాటు ఆయన నాలుగేళ్ల కుమారుడు సైతం అక్కడే ఉన్నాడు. కుమారుడిని భుజాలపై ఎక్కించుకుని మీడియా అడిగిన ప్రశ్నలకు మస్క్ సమాధానమిచ్చారు. ట్రంప్ ఆదేశాల మేరకు ప్రభుత్వ విభాగాల్లోని వృధాలను తగ్గించే ప్రయత్నాలకు నాయకత్వం వహిస్తున్నట్లు మస్క్ చెప్పారు. తన విధుల్లో భాగంగా ట్రంప్ తో ప్రతిరోజు మాట్లాడతానని తెలిపారు. ప్రభుత్వ పరంగా భారీ సంస్కరణల కోసమే ప్రజలు ఓటు వేశారని, అదే ఇప్పుడు ప్రజలకు అందబోతోందని మస్క్ అన్నారు. ప్రజాస్వామ్యం అంటే ఇదే కదా అని మస్క్ వ్యాఖ్యానించారు. డోజ్ విభాగం సాధ్యమైనంత పారదర్శకంగా పనిచేసేందుకు తాము నిరంతరం ప్రయత్నిస్తున్నట్టు చెప్పారు. వృధా ఖర్చులు, అనవసర నియామకాలను తగ్గించకపోతే అమెరికా దివాలా తీస్తుందని మస్క్ పేర్కొన్నారు. ఏజెన్సీలలో వృధాల తొలగింపును, ప్రభుత్వాలలో మోసాలను అరికట్టడం వంటి చర్యలతో ఒక ట్రిలియన్ డాలర్లు అంటే లక్ష కోట్ల డాలర్లు పొదుపు చేయవచ్చని ట్రంప్ మస్క్ తెలిపారు. ఇది మొత్తం ఫెడరల్ వ్యయంలో దాదాపు పదిహేను శాతం ఉంటుందని చెప్పారు. పోస్టల్ సేవలు మినహాయించి అమెరికాలో దాదాపు ఇరవై మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులున్నారు. వీరంతా వివిధ ఏజెన్సీలలో పనిచేస్తున్నారు. ఫెడరల్ శ్రామిక శక్తిలో భద్రతా సంబంధిత ఏజెన్సీలు ఎక్కువ భాగాన్ని కలిగి ఉన్నాయి. అమెరికా వ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు వృద్ధుల ఆరోగ్య సంరక్షణ, వ్యవసాయాన్ని పర్యవేక్షించడం, ప్రభుత్వ బిల్లులు చెల్లించడం వంటి ఇతర ఉద్యోగాల్లో పనిచేస్తున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తన విజయానికి సంపూర్ణ మద్దతు అందించిన ఎలాన్ మస్క్ కు పాలకవర్గంలో ట్రంప్ కీలక బాధ్యతలు అప్పగించారు. Department of government efficiency DOGE శాఖ సారథిగా ఇప్పటికే మస్క్ను నియమించారు. ప్రభుత్వ వ్యవస్థలో సమూల మార్పులు, ప్రభుత్వ శాఖల్లో వృధా ఖర్చులు తగ్గించడమే ఈ విభాగం పని. అయితే ట్రంప్ ప్రభుత్వంలో మస్క్ జోక్యం ఎక్కువగా ఉంటుందనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. వీటిని ట్రంప్ ఖండిస్తూ వస్తున్నారు.
అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గించేందుకు ఇప్పటికే ట్రంప్ బైఅవుట్ ప్యాకేజీతో ఆఫర్ ప్రకటించారు. దీని కింద ఫిబ్రవరి ఆరులోగా ఉద్యోగాలు స్వచ్ఛందంగా వదులుకున్న వారికి ఎనిమిది నెలల జీతమిస్తానని చెప్పారు. ఈ అంశంలో ట్రంప్నకు ఇటీవల కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. బైఅవుట్ ఆఫర్ను ఫెడరల్ కోర్టు న్యాయమూర్తి నిలుపుదల చేశారు. U S Agency for International Development కార్మికులను సెలవుపై ఉంచే ట్రంప్ ప్రయత్నాలు కూడా నిలిపివేశారు. అమెరికా ఖజానాలో కీలకమైన చెల్లింపు వ్యవస్థలను మస్క్ యాక్సెస్ చేయకుండా ఫెడరల్ కోర్టు నిలిపివేసింది.